హాయ్ అండి, యూట్యూబ్ ప్రజలకి అందరికీ నా ధన్యవాదాలు. ఇది మీరు చూసేది మొక్క మరుగుమందులో అత్తమైన కలిసే మొక్క అండి. ఇది ఎవరికి పెట్టాలంటే ఒళ్ళి భార్య కానీ, ప్రేమించి విడిపోయిన వాళ్ళు కానీ, భార్య భర్త సమస్య ఏదైనా వచ్చినప్పుడు ఈ మరుగుమందు అనేది మనం ఉపయోగించుకోవాలండి. ఇది ఎట్ట పెట్టుకోవాలంటే లిక్విడ్ ఉంటుంది, పౌడర్ ఉంటుంది. లిక్విడ్ అయితే తలకి కానీ, బట్టలకు కానీ, చెప్పులకు కానీ, ఒంటికి కానీ అది పూస్తే ఒళ్ళి మినిమం 3 రోజుల్లో మార్పు అనేది తెలిసిపోద్ది. ఇంకోటి ఏంటంటే పౌడర్ ఉంటుందండి. ఆ పౌడర్ వచ్చేసి అది తినే వస్తువులో పెట్టాలి. చికెన్ కానీ మటన్ కానీ వాటిలో ఉపయోగిస్తే అది కూడా 24 గంటల మీ వశం అయిద్ది. ఇంకోటి ఏంటంటే ఫోటోల ద్వారా వశీకరణం చేయబడను. ఇది మినిమం 24 గంటలనే మీ వశం చేస్తాను. ఇది 100% గ్యారెంటీ ఉంటుందండి. మా గురుగారితోటి మీరు మాట్లాడాలనిపిస్తే మాత్రం స్పానర్పై మా గురుగారి నెంబర్ ఉంటుంది, దయచేసి మాట్లాడండి.